కంపెనీలు చేస్తున్న నిర్వాహకం వల్ల ప్రజల ప్రాణాలు పోతున్నాయి. మరి పోయిన ప్రాణాలు మళ్ళీ తిరిగి తీసుకొని ఈ రోజు కాదు కదా ఎప్పుడు కూడా తేలేము. కొందరైతే మరి తల్లిదండ్రులు తల్లిదండ్రులకు కన్నీరు పెట్టే విధంగా ఉంటే, కొంతమంది మరి భార్యలకు మరి కన్నీరు పెట్టే విధంగా ఈ యొక్క మరణాలు కనబడుతున్నాయి. మరి మొన్న అచ్యుతాపురంలో జరిగిన సంఘటన ఒక ఒక బేస్మెంట్ తీసుకుంటే, మరి నిన్న పరవాడలో కూడా సేమ్ అదే రియాక్టర్ ఫెయిల్ మరి కొంతమంది కార్మికులు ఈరోజు మృతి చెందడానికి కారకులయ్యారు. సుమారు మరి జార్ఖండ్ నుంచి ఇద్దరు కాగా మరి విజయనగరం నుంచి మరి ఒక కార్మికుడు మరి కుమారుడు సూర్యనారాయణ మరి చనిపోవడం జరిగింది. ఏది ఏదేమైనప్పటికీ కూడా తన భార్యకు ఒక భర్తను మళ్ళీ తేలేము, తల్లిదండ్రులకు మరి కుమారుని మరి తేలేము. అయినప్పటికీ కూడా యాజమాన్యాలు చేస్తున్న ఈ యొక్క నిర్లక్ష్య వైఖరి ఏదైతే ఉందో దానిపై మాట్లాడక మనతో పాటు సిఐటి నాయకులు ఎవరైతే ఉన్నారో మరి ఆ నాయకులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. గణేష్ గారు చెప్పండి, అంటే తరచూ ఎక్కువగా మరి ఇలాంటి కార్యక్రమాలు ఎక్కువగా మరి మొన్న అచ్యుతాపురం చూసుకుంటే, నిన్న పరవాడ చూసుకుంటే చాలా ప్రాణాలు నష్టపోతున్నాయి, దీనికి కారణాలు ఏమంటారు?
నా పేరు Ganisetti Satyanarayana, Pharma City Staff and Workers Union. ఈరోజు ఫార్మాసిటీలో భద్రత అనేటువంటి లేకుండా పోతుంది. కార్మికుల యొక్క ప్రాణాలకి రక్షణ లేకుండా పోతా ఉంది. వరుస ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఎప్పుడు ఏ క్షణాన్ని ఏ ప్రమాదం జరుగుతుందో తెలియలేని పరిస్థితి. కార్మికుల యొక్క కుటుంబాలు ఈదున పడతా ఉన్నాయి. ఈ రకంగా రోడ్డు పడకుండా ముందస్తుగా భద్రతా ప్రమాణాల అమలు కోసం ఆడిట్ నిర్వహించడం కోసం పరిశ్రమలో నిత్యం భద్రతను పర్యవేక్షించేటువంటి inspector of factory pollution control board ఈ అధికారుల యొక్క వైఫల్యం వల్ల ఇలాంటి ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అందుకని భద్రతా ప్రమాణాలకు పెద్ద పీట వేయాలా, ఆ రకంగా భద్రతా ప్రమాణాలు అమలు చేయడం కోసం చర్యలు చేపట్టాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ రకంగా చేయకపోవడం వల్ల కార్మికుల యొక్క ప్రాణాలు పోతా ఉన్నాయి. మన ఏషియన్స్ ఫార్మా కంపెనీ చూసుకున్నట్లయితే అదే జరిగింది. ఏదైతే నిర్మాణ లోపం అక్కడ ఏదైతే స్ట్రక్చర్ ఉందో ఆ నిర్మాణ లోపం వల్ల ఈ రకమైనటువంటి ప్రమాదం జరిగింది. మరోవైపు ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ప్రమాదం కూడా ఆ రకంగానే జరిగింది. సినర్జిన్ యూనిట్ లో జరిగినటువంటి ప్రమాదాన్ని కానీ చూసినట్లయితే నలుగురు కార్మికులు గాయపడ్డారు, ముగ్గురు కార్మికులు ఇప్పుడే మృతి చెందారు, ఇంకో కార్మికుడు తీవ్రంగా ఆ ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి. ఈ రకంగా భద్రతా ప్రమాణాల యొక్క వైఫల్యం వల్ల ఈ ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. అందుకని భద్రతా ప్రమాణాలు అలాగే సమగ్రమైన విచారణ చేయండి, నివేదిక ఆధారంగా చర్యలు తీసుకోండి. ఈ పరిశ్రమ మీద ఆ రకంగా చర్యలు లేకపోతే మాత్రం కార్మికుల యొక్క ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయి. క్షణ క్షణం భయాందోళనలో కార్మికులు విధులు నిర్వహించవలసిన పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. భవిష్యత్తులో కార్మికుల యొక్క రక్షణ, భద్రత, సంక్షేమం, వాళ్ళ గ్యారంటీ అనేటువంటిది వాళ్ళ ప్రాణాలు కాపాడడం కోసం చర్యలు చేపట్టాలనేసి Pharma City Staff and Workers Union C I T U demand చేస్తాం.
శంకర్ గారు చెప్పండి, అంటే ఎన్ని భద్రతా ప్రమాణాలు తీసుకున్నా, ఎన్ని సేఫ్టీ ప్రికాషన్లు తీసుకున్నా సరే మరణాలు మాత్రం ఆపలేకపోతున్నాం. అంటే ఓన్లీ ఫార్మా కంపెనీ తీసుకుంటే దానికి కారణాలు ఏమంటారు?
దీనికి కారణం గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి టైంలోనే జీవో నెంబర్ అరవై రెండు అని ఇచ్చారు. ఈ అరవై రెండు ప్రకారం భద్రతా ప్రమాణాల పరిశీలనకి అధికారులు ఎవరు వెళ్ళరు, వెళ్ళకూడదు.
సెంట్రల్ కమిషన్ ఏదైతే ఉందో వాళ్ళు విజయవాడలో కూర్చొని ఏ కంపెనీకి వెళ్ళమంటే ఆ కంపెనీకి వెళ్ళాలి. లేకపోతే ఆ కంపెనీలో ఆడిట్ కానీ పర్యవేక్షణ కానీ ఏమీ ఉండవు. ఈ లోపాలని సరిచేయకుండా భద్రతా ప్రమాణాలని కాపాడాలంటే మాత్రం చాలా కష్టమైంది. మేము కోరుతున్నది ఏంటంటే ఆ జీవోలో ఉన్న అంశాలు ఏదైతే నాలుగో నెంబర్ క్లాజ్ ఉందో ఆ నాలుగో నెంబర్ క్లాజును తొలగించాలి. తొలగించి ఆరు నెలలకు ఒకసారి ఆడిట్ జరగాలి, సేఫ్టీ ఆడిట్ జరగాలి. రెండోది ఫైరు, ఇవన్నీ ఉన్నాయో లేదో చూడాలి. ఫైర్ సూట్లు ఇవ్వాలి. ఈరోజు కాలిపోతున్న ప్రధానమైనది ఫైర్ సూట్లు లేవు. ఫైర్ సూట్లు లేకపోవడం వల్ల ఎక్కువ మంది చనిపోతున్నారు. కాబట్టి మేము కోరుకునేది సిఐటియుగా వెంటనే ప్రతి బాయిలర్ దగ్గర పనిచేస్తున్న వాళ్ళకి లక్షల ఖర్చు అయినా సరే ఫైర్ సూట్లు ఇవ్వాలి. ఈరోజు కోటి రూపాయలు ఇస్తున్నారు, కానీ ఒక లక్ష రూపాయలు పెట్టి ఫైర్ సూట్ వేస్తే ఆ మనిషి యొక్క ప్రాణాలు బ్రతకడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి సేఫ్టీ పరికరాలని తక్షణమే అందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆడిట్ని నిర్వహించాలి. ఎవరైతే యాజమాన్యాల నిర్లక్ష్యం వల్ల ఇవి జరుగుతున్నాయో వాళ్ళ మీద కేసులు పెట్టి అరెస్టులు చేయాలి. అది జరగకుండా ఈరోజు అవదు. పవన్ కళ్యాణ్ గారు చెప్పారు అరెస్ట్ కేసులు అవి పెడితే కంపెనీలు రావేమో అని. మరి కంపెనీలు ప్రామ ప్రజల ప్రాణాలు పోతుంటే వీళ్ళు పట్టించుకోరా అని చెప్పేసి మేము ప్రశ్నించాల్సిన అడుగుతా ఉన్నాం. అనిత గారు అన్నారు మేము చర్యలు తీసుకుంటున్నాం, గత గత ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వం చర్యలు తీసుకోలేదని. మీ ప్రభుత్వం ఈ జీవో ఇచ్చింది కాబట్టి దీన్ని మీరే రద్దు చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తాం.
అంటే ఎన్ని ప్రికాషన్లు తీసుకున్న మరణాలు అయితే ఆపలేకపోతున్నాం. గతంలో కూడా ఎల్జీ పాలిమర్స్ లో సేమ్ ఇదే సంఘటన జరిగింది. అంటే ఆ రోజు కూడా కమ్యూనిస్టులు ప్రధాన పాత్ర పోషించారు. ఒకవేళ కమ్యూనిస్టులే లేకపోతే ఇలాంటి కార్మికుల పరిస్థితి
అంటే సమస్య వచ్చినప్పుడు ఈ పోరాటాలు ఇవన్నీ కూడా చేస్తున్నాం, మేము కూడా డిమాండ్ చేస్తున్నాం, డబ్బులు ఇస్తున్నాం. కానీ మేము కోరేది ఏంటంటే కార్మికులందరూ యూనిటీగా ఉండి అక్కడ ఉన్న లోపాలని వెంటనే బహిర్గతం చేస్తేనే పరిష్కారం అనేది త్వరగా అవుతుంది అని చెప్పేసి మేము కూడా తెలియజేస్తున్నాం.
కుమార్ గారు చెప్పండి, అంటే గతం అంటే గతంలో జరిగిన సంఘటనలు బేస్ చేసుకొని మొన్న అచ్యుతాపురం సంఘటన, ఇప్పుడు పరవాడ, అంటే రానున్న దినాలు ఇటువంటి ఉండకూడదు అంటే కమ్యూనిస్టు నాయకులుగా మీరు వేసే అడుగులు ఎలా ఉంటాయి?
సార్, కమ్యూనిస్టులు చెప్పడం అనేది కాదండి. ఈ రోజున ఎల్జీ పాలిమర్స్ ఘటన జరిగిన తర్వాత జగన్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక ఉన్నత స్థాయి విచారణ కమిటీని ప్రిన్సిపల్ సెక్రటరీస్తో ఏర్పాటు చేశారు. ఆ కమిటీ వాళ్ళు చాలా చక్కని రిపోర్ట్లు అనేది అందజేసింది. కానీ కమిటీ ఇచ్చినటువంటి సిఫార్సుల్ని ఏ యాజమాన్యం అమలు చేయలేదు. యాజమాన్యాలు అమలు చేసేటట్టు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. ప్రభుత్వం దాని మీద శ్రద్ధ పెట్టలేదు. ఎందుకని? ఫార్మాసిటీల నుంచి వచ్చే లంచాలు వీళ్ళకి కావాలి తప్ప, బ్లాక్ మనీ వీళ్ళకి కావాలి తప్ప, కార్మికుల ప్రాణాలు కానీ సేఫ్టీ కానీ వీళ్ళకి అవసరం లేదు. ప్రభుత్వం యజమానులతో కుమ్మక్కవడం వల్ల మాత్రమే ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ నిర్లక్ష్యానికి కారణం ఫార్మాసిటీ కంపెనీలు ఇస్తున్నటువంటి డబ్బులు కక్కుర్తిపడి అధికారులు, ఎమ్మెల్యేలు, మంత్రులు దాని మీద ఇన్స్పెక్షన్ చేయించకపోవడం అనేది మా తాలూకా విమర్శ.
మన ఏదైతే ఎల్జీ పాలిమర్స్ ఘటన జరిగిందో ఆ ఘటన జరిగినప్పుడు కూడా మనం చూసాం, మొదట చనిపోయిన పన్నెండు మందికి కోటి రూపాయలు ఇచ్చారు. తర్వాత నాలుగు రోజుల తర్వాత హాస్పిటల్లో చేరి చనిపోయిన ముగ్గురికి ఇప్పటి వరకు రూపాయి నష్టపరిహారం ఇవ్వలేదు. అంటే స్పాట్లో హడావుడి చేసి హడావుడి చేస్తున్నారు తప్ప తర్వాత దాని నివారణ చర్యలు చేపట్టలేదు. ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు చాలా హామీలు ఇచ్చారు. కానీ మన ఎల్జీ పాలిమర్స్ జరిగినప్పుడు ఏం చెప్పారు? మేము అక్కడ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మిస్తున్నాం అన్నారు. అక్కడ ప్రతి వారం మెడికల్ టెస్టులు చేస్తా ఉన్నారు. ఎల్జీ పాలిమర్స్ ఇప్పటికీ కూడా ఆ ఐదు గ్రామాలు తిరిగితే ఊపిరితిత్తులు, కంటి నొప్పి, కంటి కళ్ళ మంటలు, అలాగే చర్మ వ్యాధులు, ఇటువంటి అన్నింటితోనూ కార్మికులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు, ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. అంటే ఆ ప్రమాదం జరిగినప్పుడు లేనిపోని హడావుడి చేస్తున్నారు. ప్రమాదం అయిపోయిన తర్వాత నోరు మెదపకుండా, ఇన్స్పెక్షన్లు చేయకుండా, భద్రతా చర్యలు పాటించకుండా ఉంటున్నారు. ఇప్పుడు మన మిత్రులు చెప్పినట్టు అరవై నాలుగు జీవో ఎవరిచ్చారు? చంద్రబాబు నాయుడు ప్రభుత్వం గతంలో ఇచ్చింది. ఆ జీవోలో ఏం చెప్పారు? ఏ అధికారి కూడా కంపెనీని ఇన్స్పెక్షన్ చేయడానికి అధికారం లేదు అని ఇచ్చారు. లేబర్ డిపార్ట్మెంట్ కానీ, సేఫ్టీ డిపార్ట్మెంట్ కానీ, పొల్యూషన్ డిపార్ట్మెంట్ కానీ, అలాగే ఫ్యాక్టరీస్ ఇన్స్పెక్టర్ కానీ, ఫైర్ డిపార్ట్మెంట్ కానీ, ఏ ఒక్క డిపార్ట్మెంట్ వెళ్ళి కంపెనీ ఇన్స్పెక్షన్ చేసే అధికారం లేదు. లేనప్పుడు వాళ్ళు ఎలా వెళ్తారు? కాబట్టి వెళ్తే వాళ్ళు రానివ్వరు. అలా అటువంటి జీవోలు ఇచ్చింది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. ఆ జీవోలు రద్దు చేసి ప్రతి సంవత్సరం ఆడిట్ సక్రమంగా జరుగుతుందా లేదా, సేఫ్టీ ఉందా లేదా అని ఎంక్వైరీలు చేస్తే సేఫ్టీ లేని పరిశ్రమలు మూసివేయాలి. అంతే తప్ప కార్మికుల ప్రాణాలతో చెలగాట మారితే ఊరుకోరు. ఫార్మాసిటీలో భయపెట్టి కార్మికుల్ని ఆధునిక జైల్లో నిర్బంధించడం నిర్బంధిస్తున్నారు. ఒక కార్మికుడు చనిపోతే తోటి కార్మికులు కూడా రాని పరిస్థితి అక్కడ కనబడుతూ ఉంటుంది. కాబట్టి ఇటువంటి ఫార్మాసిటీ ప్రమాదాలు నివారించాలంటే భద్రతా చర్యలు పాటించాలి. భద్రతా చర్యలు పాటించిన యాజమాన్యాన్ని కఠినంగా శిక్షించాలి. ఒక్కరోజు అరెస్ట్ చేసి జైల్లో పెడితే అప్పుడు మిగతా యాజమాన్యాలన్నీ దారిలో పడతాయి. కానీ ప్రభుత్వం అండ చేసుకొని ప్రభుత్వం యొక్క చేతకానితనంతో కుమ్మక్కవడంతో ఇటువంటి నాటకాలన్నీ యాజమాన్యాలు ఆడుతున్నాయి. కాబట్టి ప్రభుత్వం సీరియస్ గా వీటి పట్ల వ్యవహరించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కుమార్ గారు, కామన్ గా ఒక వ్యక్తిని హత్య చేస్తేనే వెంటనే మర్డర్ కేసు మర్డర్ కేసు పెడుతున్నారు, అటెంప్ట్ మర్డర్ పెడుతున్నారు, లేకపోతే థర్టీ ఫోర్ కేసులు కూడా పెడుతున్నారు. అలాంటిది ఇంతమంది మరణాలకు కారణమవుతున్న ఈ యాజమాన్యాలపై ఎటువంటి చర్యలు తీసుకోవాలి?
అంటే మేము హత్య చేయడం మాట పక్కన పెట్టండి, పొరపాటున బైక్ తగిలి ఎవడన్నా కాలో చెయ్యో ఇరుగుపోతేనే అరెస్ట్ చేసి కేసులు పెట్టి జైలుకు పంపుతున్నారు. ఇవి యాజమాన్యం తాలూకా హత్యలు, ప్రమాదాలు కాదు. యాజమాన్యం తాలూకా నిర్లక్ష్యం వల్ల జరుగుతున్నటువంటి ప్రమాదాలు. కాబట్టి యాజమాన్యమే దీనికి ఏ టు జెడ్ బాధ్యత అంతా కూడా యాజమాన్యం వహించాలి. అందుకనే యాజమాన్యాన్ని శిక్షించాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం మేము.
మరణించిన సూర్యనారాయణ ఈరోజు తిరిగి రాడు కానీ తన భర్తకు తన భార్యకు ఈరోజు భర్తను తీసుకొని రాలేం కానీ కానీ ఈ ఫార్మాసిటీలో జరుగుతున్న ఈ పేలుళ్ళ విషయంలో, ఈ పేలుళ్ళ కారణంగా మరణిస్తున్న వ్యక్తులు ఇంకా ఎంతమందిని చూడాల్సి ఉంటుంది? మొన్నేమో అచ్యుతాపురం, నిన్నేమో మరి పరవాడ. రోజు రోజుకు ఫార్మా కంపెనీల్లో ఏవైతే ఈ యొక్క మరణాలు జరుగుతున్నాయో ఈ మరణాలకు బాధ్యతలు బాధ్యత వహించవలసింది ఎవరు? బాధ్యులు ఎవరు? నిజంగా ఈరోజు బాధిత కుటుంబాలు హాస్పిటల్ చుట్టూ తిరగడం అయిపోతుంది. రోజుల తరబడి హాస్పిటల్లో తిరిగినా సరే వారింటికి మరలా ఎలాగైతే డ్యూటీకి వెళ్ళాడో అలాగ వెళ్ళిన కార్మికుడు తిరిగి ఇంటికి రావడలేని పరిస్థితి అయిపోయింది. ఈరోజు మరి హాస్పిటల్కి ఉన్నప్పుడు బాగానే తీసుకొని వచ్చారు, కానీ ఇంటికి వెళ్తున్నప్పుడు కూడా అంబులెన్స్లో తీసుకెళ్లే పరిస్థితి వచ్చింది. కారణం ఏంటి? ఎవరు దీన్ని వెనుక్కున్నారు? ఎవరి వల్ల ఈ మరణాలు జరుగుతున్నాయి? పాలకుల లేదంటే కంపెనీ యాజమాన్యాల? ఎవరైనప్పటికీ కూడా ఒక నిండు ప్రాణాన్ని ఈరోజు తీసుకొని రాలేకపోయాం. తన ఆ తన భార్య ఎవరైతే ఈరోజు విధవరాలు అయిపోయిందో తనకు ఒక భర్తను తీసుకొని రావడం మరి ఎవరి వల్ల సాధ్యం కాని పని అయిపోయింది. ఇది ఇచ్చే కోటి రూపాయలు దేనికి పనిచేస్తాయి? తిరిగి ఆ భర్తను తీసుకొని రాగలవా? ఆ తండ్రికి మళ్ళీ కొడుకుని తీసుకొని రాగలవా? ఏది ఏమైనప్పటికీ కూడా ఇదంతా బాధాకరమైన విషయమే. యాజమాన్యాలపై కంపల్సరీ చర్యలు తీసుకోవాలి. సరైన ప్రికాషన్స్ ఏవైతే ఉన్నాయో, సరైన చర్యలు ఏవైతే ఉన్నాయో, కార్మికుడు పనిచేసేటప్పుడు భద్రత లేకుండా పనులు చెప్తున్న యాజమాన్యాలపై కఠిన చర్యలు తీసుకోవాలి. ఎందుకనంటే మీరు రానున్న దినాల్లో మున్ముందుకు కూడా ఇటువంటి జరగకుండా ఉండాలంటే కంపల్సరీ ఈ కంపెనీ ఫార్మా యాజమాన్యాలు ఎవరైతే ఉన్నారో, మొన్నేమో ఎల్జీ పాలిమర్స్ గతసారి, ఇప్పుడేమో మరి అచ్యుతాపురం, ఇప్పుడేమో పరవాడ, ఇలాగే ఇంకా ఎన్ని మరణాలు చూడాల్సి ఉంటుంది. ఏదేమైనప్పటికీ బాధాకరమైన విషయమే. వీడియో జర్నలిస్ట్ వినోద్తో సిటీ న్యూస్ వైజాగ్, వేణుగోపాల్.